అందరికీ నమస్కారం అండి. మనిషి జీవితం ఒక నాటకం లాంటిది. మరి కొన్ని క్షణాలు కష్టాలుంటాయి, కొన్ని క్షణాలు సంతోషాలుంటాయి. మరి అలాంటిది ఈరోజు తులారాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఇరవై ఒకటి అమావాస్య మరియు ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజుల్లో కూడా ఒక సమస్యతో పాటుగా మరి మూడు శుభవార్తలు వినపడుతున్నాయి. మరి ఆ మూడు శుభవార్తలు ఏమిటి మరియు ఆ ఒక సమస్య ఏమిటి అనేది కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి తులారాశి వారికి రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో అచ్చం ఒక మంచి అదృష్టకరమైనటువంటి దశ, అంటే జీవితం లాంటి దశ, ఒక కష్టాల కోణంలో కొన్ని అదృష్ట సంతోషాలు అనేవి దశను తీసుకురాబోతుంది. మరి ఒక సమస్యే కాదండి, మూడు గొప్ప శుభవార్తలు కూడా ఉన్నాయి. మరి ఎందుకు ఈ సమస్య వచ్చింది? మరి చెప్తే అన్ని శుభవార్తలే ఉండాలి కదా! మరి ఎవరి వల్ల ఈ సమస్య కలుగుతుంది? మరి ఎవరి వల్ల మనకి ఈ వి ఈ విధమైనటువంటి అవకాశాలు జరగనున్నాయి అనే పూర్తి అంశాలు కూడా తెలుసుకుందాం. మరి మూడు శుభవార్తలు ఏ రంగాల్లో వీరి జీవితం మలుపు తిప్పబోతుంది? మరి ఇప్పుడు దీని గురించి వీరి గుండెల్లోంచి వినిపించేది విశ్లేషణ. ఈ వీడియోని మీరు ఎవరు కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. చాలామంది చూస్తున్నారు. మా చిన్న విన్నపం ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరియు సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరి అలాగే మేము చెప్పే విషయాలు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు వీరికి ఈ విధమైనటువంటి అవకాశాలు ఎందుకు కనపడుతున్నాయి, ఎందుకు ఇలా వస్తున్నాయంటే ఈ సమస్య చంద్రుడు మరియు శని గ్రహ దృష్టి ప్రభావం. ఇది శాశ్వత సమస్య కాదు, కానీ కొంత మానసిక ఆందోళన కూడా కలిగిస్తూ ఉంటుంది. త్వరగా తగ్గాలని మనం భావిద్దాం. ఇందులో ముఖ్యంగా చూస్తే వీరికి వచ్చేటువంటి ఒక మొదటి సమస్య ఏంటంటే, ముందుగా సమస్య గురించి మాట్లాడుకుందాం. ఈ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో తేదీల లోపల మూడు రోజులు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు. ఎందుకంటే ఈ రాశివారు, తులారాశి వారు చిన్న మానసిక ఒత్తిడి కలిగించేటువంటి సమస్యను ఎదుర్కొంటారు. ఇది ఎక్కువగా కుటుంబ సంబంధాలు లేదా సోదరి సోదరీమణుల మధ్య తేడాల వల్ల కూడా జరగవచ్చు. ఉదాహరణకి ఏంటంటే తులారాశిలోనే ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, సపోజ్ రాము అనే వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఆ గోపా రాము అనే వ్యక్తి తన అన్నయ్యతో ఆస్తి గురించి మాట్లాడుతుంటే నువ్వు మాత్రం లాభం పొందుతున్నావు అని అన్నయ్యకి కోపం అంటాడు. ఇక ఆ రాము మాత్రం ఒక చిన్న మాట అయినా హృదయానికి తగులుతుంది. ఈ రకమైన మాట తేడా వల్ల చిన్న చిచ్చు కూడా మొదలు పెద్ద సమస్యలా కూడా అనిపిస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా రామలక్ష్మి అనేటువంటి ఒక స్త్రీ ఉందనుకోండి, ఆ స్త్రీకి ఎంతో కాలంగా శుభకార్యం గురించి కానీ ఆల్రెడీ లేదా శుభకార్యం చేసి ఆమెకు ఉన్నటువంటి డబ్బులు ఆమెకి కట్నం కింద ఇచ్చేసి మరలా వీళ్ళ అన్నదమ్ములు ఏదైతే ఉందో ఆస్తి పంచుకునేటువంటి సమయంలో మీరు నాకేమిచ్చారు, మీ వల్ల నాకేం జరిగింది, మీ వల్ల నాకు ఏ విధమైనటువంటి లాభం జరగలేదు, ఈ ఆస్తిలో నాకు కూడా వాటా ఉంది అని చెప్పడం అన్నదమ్ముల్ని బాగా మరింత బాధపెడుతుంది.
అరే మా చెల్లికి మేము అన్నీ ఇచ్చాము, మరి అన్నీ చేశాము, మా చెల్లి అక్క అన్నీ ఇచ్చాము, అన్నీ చేశాము, అయినా కూడా నా మీద ఇలాగా కటువైన మాటలు మాట్లాడతాం నీకు తగదమ్మా అని చెప్పేసి అని వారి మనసు ముక్క ముక్కలైపోతుంది. ఈ చిన్ని మాట వీరిని మానసిక ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇదంతా ముఖ్యంగా ముందు ఎదుటి వాళ్ళు అహం వల్ల వస్తుంది. కానీ సర్దుకుంటే త్వరగానే తగ్గిపోతుంది. మరి మన వాళ్ళే కదా, మన అన్నే కదా, మన తమ్ముడే కదా, మన చెల్లే కదా, మన అక్కే కదా అని అనుకుంటే ఇబ్బందే ఉండదు. కానీ ఎదుటివారు కూడా వాళ్ళు అన్నదమ్ములు అక్కచెల్లెలు ఒకటైనా తన భార్యలు వేరే ఇంటి నుంచి వచ్చిన వారు వారు ఒకటి కాదు. ఈ మూడు రోజులు కూడా వీరు మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే అనవసరం లేని వాదనలు పడకండి. కుటుంబ పెద్దల సలహా వినడం సమస్య తగ్గిపోతుంది. పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి, పెద్దల మాటలు వినాలి, పెద్దలు చెప్పినట్టుగా నడుచుకుంటే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఈ యొక్క చిన్న సమస్యే మీకు మరింత మానసిక ఉద్వేగాన్ని, మానసిక ఇబ్బందిని కలిగించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ సమస్యలో మీకు ఒక మంచి అదృష్టకరమైనటువంటి వార్తలు మూడు ఉన్నాయి. ఆ మూడు వార్తల్లో ఒకటి తర్వాత ఒకటి మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను ఉదాహరణతో కలిపి. ఇక సమస్య తర్వాత మొదటి శుభవార్త. ఈరోజు ఇరవై ఒకటి, ఈ మూడు రోజులు కూడా మీకు ఆర్థిక పరిస్థితిలో ఒక శుభవార్త వినిపిస్తుంది. ఇది ఒక బాకీ తిరిగి రావడం, ఒక ఇన్వెస్ట్మెంట్ లాభం లేక వేతనం పెరగడం రూపంలో కనిపిస్తుంది. ఉదాహరణకి తులారాశి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, గిరి. ఆ గిరి చాలా కాలం క్రితం డబ్బు ఇచ్చి తిరిగి రావడం లేదని బాధపడుతూ ఉంటాడు. కానీ ఆ రోజు అప్రమత్తంగా అతనికి ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ వచ్చి, గిరి నీ డబ్బు నీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాను, ఎన్నాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు, నీ అవసరానికి నేను ఇవ్వలేకపోయాను, నా అవసరానికి నేను తీసుకున్నాను అనే మాట వస్తుంది. అతని కళ్ళ వెంట ఆనంద బాష్పాలు నిలిచిపోతాయి. ఆ విధంగా డబ్బు రూపంలో శుభవార్త వినబోతున్నారు. ఇది ఊహించినటువంటి శుభవార్త. మరి రావాల్సినటువంటి బాకీ వస్తే మనం ఇచ్చిన బాకీయే కదా, మనకు రావడం వల్ల పెద్ద శుభవార్త ఉందని అనుకోవచ్చు కొంతమంది. ఎందుకంటే ఇచ్చిన వందైనా సరే తిరిగి మన డబ్బు మనకు వస్తుంటే ఆనందం వేరు. ఎందుకంటే కష్టపడిన సొమ్ము ఎప్పుడూ కూడా దూరం అయిపోకుండా ఉండాలి. ఎందుకంటే ఎదుటివాడు మనల్ని మనం అవసరానికి వాడికి ఇచ్చినప్పుడు వాడు మన అవసరానికి ఇవ్వకపోతే మనం ఎంత బాధపడతామో, మరలా అదే విధంగా మన అవసరానికి వాడు తిరిగి వాడు వాడి తప్పు వాడు తెలుసుకొని మనకి ఇచ్చినప్పుడు అంతే ఆనందపడతాం. కాబట్టి ఎవరు కూడా డబ్బుని లెక్క చేయకు లెక్క చేయకుండా ఉండకూడదు. మరి రెండో శుభవార్త. మరి ఎన్నాళ్ళుగానో ఉద్యోగం లేక బాధపడుతున్నారా? విద్యలో చదువులలో ముందుకు రాలేక ఇబ్బంది పడుతున్నారా? మరియు కెరియర్ సంబంధించిన రంగాల్లో సుఖం లేదా? ఏదైనా పరీక్ష రాసిన విద్యార్థులకు ఫలితాలు రావట్లేదా అనేటువంటి వారికి అందరికి కూడా ఈరోజు పరీక్షా ఫలితాల్లో మంచి గుడ్ న్యూస్లు వింటారు రానున్న రోజులలో. ఉద్యోగస్తులకైతే ఉద్యోగాలు ఎంతైతే కష్టపడుతున్నారో, ఏ పని అయితే చేస్తారో ఆ ఉద్యోగం వీరికి అందుతుంది. మరియు వీరికి ఊహించిన రంగంలో మంచి ఆర్థిక పరంగా కూడా మంచి అభివృద్ధులు కూడా సాధిస్తారు.
మరి తులారాశిలో ఒక అమ్మాయి ఉందనుకుందాం. మరి ఆ అమ్మాయి పేరు గీత. ఆమె చాలా కాలంగా ఒక కంపెనీలో జాబ్ చేస్తుంది. ఆ జాబ్ కోసం అప్లై చేసి ఎదురు చూస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క జాబ్ అనేది వీరికి వస్తుంది అన్న ఆలోచన ఈవిడికి తెలుసు. కానీ ఏదో ఒక చిన్న బాధ. మరి ఎదుటి వాళ్ళు వీళ్ళని ఎప్పుడూ కూడా ఒక కంట కనిపెడుతూ వీరికి రానివ్వకుండా, కొన్ని పనులు జరగనీయకుండా, కొన్ని మార్గాలు వీరిని వ్యతిరేకాలు కలిగించి వీరిని మానసికంగా ఒత్తిడి కలిగించినటువంటి అవకాశాలు, సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మరి అలాంటి సందర్భాలు, అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు మరి మీకు పూర్తిగా మరి ఒక అవకాశాలు మీకు వచ్చినప్పుడు ఇది ఒక మీ అదృష్టమనే మీరు అనుకోవాలి. ఎందుకంటే మరి ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క అమావాస్య తర్వాత ఈ ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు కాడి నుంచి కూడా ఈమెకు ఒక కాల్ వస్తుంది, కంగ్రాచులేషన్స్ you are selected అని. మరి ఆ కాల్ ఈవిడికి చాలా ఆనందం కలిగిస్తుంది. ఆనందమే కాదు, మరింత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది అనడానికి ఇది ఒక అవకాశం అనే మనం అనుకోవాలి. ఎందుకంటే మరి ఉద్యోగ అవకాశాలు కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, మరి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి కదా. ఇవి పెద్ద విషయం ఏంటంటే ఇది మీకు పెద్ద విషయమే కాకపోవచ్చు, కానీ ఆ ఉద్యోగం చేసి రాని వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి ఇది పెద్ద విషయం. ఎందుకంటే వారు ఎన్నో ఏళ్ళుగా ఎన్నో మానసిక బాధలు, మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలు పడుతూ వారి జీవితాన్ని కొద్దిగా ఒక అతలాకుతలం చేసుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి అవకాశాలు, ఎన్నో ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అలాంటి వారికి ఈ రోజున వీరికి కలిగేటువంటి ఒక పెద్ద ఆపర్చునిటీయే, ఈ చిన్న ఆపర్చునిటీయే వీరి జీవితాన్ని ఒక పెద్ద ఆపర్చునిటీగా మార్చి వీరిని మరింత అద్భుతమైనటువంటి అవకాశాలకు కూడా తీర్చిదిద్దేటువంటి అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే ఇలాంటి సమయంలో మీరు ఏముంది కదా, ఏముందిలే అని మీరు ఆలోచించుకొని, ఏముందిలే అని మీరు గాన పట్టించుకోకుండా ఉంటే మీరు మరింత ఇబ్బందుల్లో కూడా వెళ్తారు. ఇక మనం చూసుకుంటే ఇక మూడో శుభవార్తగా, ఈ శుభవార్త మీ ఇంట్లో జరిగేటువంటి ఒక సంబరాలకి ఉపయోగించబడేది మరియు ప్రేమ జీవితంలో సంబంధించినది. మరి మీరు దూరంగా ఉన్నటువంటి స్నేహితుడు లేదా బంధువు మళ్ళీ కలవచ్చు. లేకపోతే మీ జీవిత భాగస్వామి గతంలో వచ్చినటువంటి చిన్న గ్యాప్ ఇప్పుడు కరిగిపోతుంది. ఉదాహరణకి ఒక తులారాశి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, తన భార్య చిన్న అపార్థాల వల్ల మాట్లాడడం ఆపేస్తాడు. కానీ ఈ ఇరవై ఒకటి నుంచి కూడా మరి ఆ యొక్క భార్యకి ఒక చిన్న మెసేజ్ ఇవ్వడం, నువ్వు నాకు ఎంతో ముఖ్యం, నువ్వు లేనిది నేను లేను, నువ్వేంటో నేను తెలుసుకున్నాను, నీ వల్ల నేను మరింత ఇబ్బందుల్లోకి వెళ్తున్నాను, మరింత బాధపడుతున్నాను, నువ్వు లేని జీవితం నాకు వద్దు అని ఆమెని పూర్తిగా ఒక ముఖ్యమని తెలుసుకొని ఆమెకి ఒక ల- ఒక అతని యొక్క మనసు మార్చుకుంటాడు. ఈ యొక్క చిన్న సంఘటన అయినా సరే మీ జీవితంలో భార్యాభర్తలు ఉన్న వారికి, భార్యను విడగొట్టిన వారికి, ఇదే విషయంలో భర్త గారికి కూడా జరగవచ్చు, భార్య విషయంలో ఇదే విషయంగా మీకు జరుగుతుంది. ఈ పరిణామాల వెనక కారణం ఏంటంటే, ఇందులో ఒక సమస్య ఎందుకు వచ్చింది, మరి మూడు శుభవార్తలు ఎందుకు వచ్చాయంటే మీ యొక్క గ్రహ చక్రం శని మీ యొక్క ఆరోగ్యంపై మీ కుటుంబాన్ని పరిరక్ష ప- పరీక్ష పెడుతూ ఉన్నాడు. మరియు గురువుగారు జూపిటర్ మరి మీకు ఒక శుక్రుడు కూడా ఆర్థిక సంబంధాలు మరియు కెరియర్లో కూడా మరి మీకు శుభవార్తలు కూడా అందిస్తున్నాడు. ఈ రెండు రోజులు ఎందుకు అంటే చంద్రుడు మీ యొక్క గతిని, మీ రాశిని క్షణమే మీ యొక్క సమీకరణ చేస్తుంది. అందుకే శుభాశుభ ఫలితాలు మీకు జరుగుతున్నాయి. ఇది వలన లాభాలు ఏంటంటే ఆర్థిక లాభం దక్కుతుంది, కెరీర్లో మంచి అభివృద్ధి జరుగుతుంది, కుటుంబ బంధాలు మళ్ళీ కలుస్తాయి. నష్టాలు ఏంటంటే చిన్న సమస్యలు మానసిక బాధ పెడుతుంది మరియు కొద్దిగా ఆత్మవిశ్వాసం తగ్గుతుంది అని అనిపిస్తుంది. మరి పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పితృదోష సంబంధించినటువంటి పరిహారాలు కూడా కొన్ని చేసుకోవటం మంచిది తులారాశి వారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఈ యొక్క అమావాస్య కాబట్టి పితృతర్పణం చేయడం చాలా మంచిది. అలాగే రానున్న రోజులలో సోమవారం శివార్చన చేయాలి. మరియు ఎవరైనా శుభవార్త చెప్పిన వెంటనే వారికి కృతజ్ఞతలు చెప్పాలి. కోపం మీద మాటలు మాట్లాడవద్దు, పెద్దలను గౌరవించండి. కాబట్టి ఇక తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో కూడా ఈ మూడు రోజులు కూడా మలుపు తిప్పే రోజులు. ఒక సమస్య తలెత్తిన ఈ మూడు శుభవార్తలు మీ జీవితాన్ని వెలుగులోకి నింపుతాయి. జీవితం ఎప్పుడు ఇలా ఉంటుందని కాదండి, ఒక మేఘం వస్తుంది కానీ ఆ తర్వాత వర్షం వస్తుంది. అలాగే ఇంద్రధనుస్సు మెరిసిపోతున్నట్లుగా తులారాశి వారికి రెండు ఈ మూడు రోజులు కూడా అందమైన ఇంద్రధనుస్సులాగా చూపించబోతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే, అలాగే మీకు ఈ మూడు రోజులు కూడా ఉపయోగపడితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ అమావాస్య నాడు పితృతర్పణాలు చేయటం మరింత ఉత్తమం. మీకు ఏదైనా పితృదోషాలు, పితృ సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ప్రతిరోజు ప్రతి అనుకున్న పనులు కూడా మీకు మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.